హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? సో బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అబ్బా. ఇంక ఈరోజు అయితే ఇంకా స్పెషల్గా ఇంకా ఏం వంట చేస్తున్నానో కొంచెం డిఫరెంట్గా అనేసి ఇంక ఈ వీడియోలో అయితే చెప్తాం అనుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి సో ఇంకా వెరైటీగా అయితే ఇంకా నేను ఎప్పుడూ చేయలేదు. సో ఇది ఫస్ట్ టైం అనమాట. సో ఈ ఫ్రై అయితే చేస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అవేంటంటారా, సో వీడియో వచ్చేసి ఇదిగోండి. ఇంక ఈరోజు అయితే సో బంగాళదుంప క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. అస్సలు నేను ఈ రెండు కాంబినేషన్లో ఎప్పుడూ చేయలేదనమాట. ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. సో బంగాళదుంప carrot fry అయితే చేస్తున్నాను. ఇంకా ఈ రోజు అయితే ఇంక ఈ కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ కాదండి, ఫ్రై చేస్తున్నాను. సో సింపుల్గా ఎట్లా చేస్తున్నాను అనేది ఇంకా చూసేయండి వీడియోలో అయితే. ఇంకా సింపుల్గా అయితే షార్ట్ కింద అదే కొంచెం లెంత్ కాకుండా కొంచెం నార్మల్గా అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా ఫస్ట్ అయితే క్యారెట్ ముక్కలు ఇంకా బంగాళదుంపలు చక్కగా కడిగేసి తొక్క అయితే తీసేసి, అది ఫస్ట్ తొక్క తీసేసి శుభ్రంగా కడిగి సన్న సన్నగా అయితే తరుక్కోవాలన్నమాట. ఇంకెట్లాగైతే ఈ విధంగా అయితే తడుక్కోవాలి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మీరు కూడా సేమ్ ఇట్లాగే ఒకవేళ నచ్చితే తప్పకుండా ట్రై చేస్తే ఇట్లాగే సన్నగా తరుక్కోవాలి, లేకపోతే అస్సలు బాయిల్ అవ్వనమాట. సో ఇప్పుడైతే ఇంకా పోపు పెట్టేసుకుని ఫ్రై అయితే చేసుకుందాము. ఇంకా వచ్చేసేయండి కిచెన్లోకి.
ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అంటే బంగాళదుంపలు ఇవన్నీ కట్ చేసి చక్కగా పెట్టుకున్నాను కదా. ఇంకా వాటిలోకి వచ్చి 2 ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. సన్నగా మనం కావాల్సిన సన్నగా తరుక్కోవచ్చు, లేకపోతే పొడవుగా కావాలితే పొడవుగా కూడా ఇంకా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా 2 ఉల్లిపాయలు అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఫ్రైలోకి ఇంక ఇదివరకైతే నేను ఉత్తు కూరగాయలే మాత్రమే వేపేదానండి. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేసుకుంటారు చాలామంది, కాకపోతే ఆనియన్స్ అంత ఇంట్రెస్ట్ ఉండదు ఫ్రైలోకి అనేసి. సో ఓన్లీ కూరగాయలు ఏం ఫ్రై చేసుకుంటున్నామా అది మాత్రమే చక్కగా ఫ్రై చేసేదాన్ని పోపు పెట్టేసి. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే వేసుకుంటే చక్కగా కొంచెం గ్రేవీగా రావచ్చు, ఇంక ఎక్కువ రైస్ కలిసే అవకాశం అయితే ఉంటుంది, ఎక్కువ రైస్ కలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఉల్లిపాయ వేసుకోవడం వల్ల అయితే. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. మనకు కావాలంటే ఇంకా మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే మసాలాలు ఇంకా అల్లం పేస్ట్ ఏమి ఇవ్వట్లేదండి, సింపుల్గా అయితే చేస్తున్నాను అనమాట ఈ ఫ్రై వచ్చేసి. ఇంకా ఈ బంగాళదుంపలో క్యారెట్ ముక్కలు అయితే ఎప్పుడు కలిపి అయితే కూర వండలేదు, ఎప్పుడు ఫ్రై కూడా చేయలేదనమాట. ఓన్లీ చేత సింగిల్ అయితే చేశాను, కానీ సపరేట్ సపరేట్గా ఇలా రెండు కలిపి ఫ్రై చేస్తాం వల్ల ఇదే ఫస్ట్ టైము. సో ఎట్లా ఉంటుంది ఏంటనేసి ఇంకా నాకు కొంచెం ఎగ్జైటింగ్గా కూడా ఉందనమాట. ఇంకా నేను ఎక్కడ చూసానంటే యూట్యూబ్లోనే చూసానండి, ఒకరైతే చేశారు, చాలా బాగుంది చూడడానికైతే. ఇంకా నేను కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి ఇంకా ట్రై చేస్తున్నాను. ఇంకా దానికోసం అనేసి ఇంకా వెడల్పు లాంటి ఇంకా దాగ పెట్టేసి ఇంకా అందులో సరిపడా ఆయిల్ అయితే పోసేసుకొని ఇంకా ఒక్కోటి ఒక్కోటి అయితే పోపు దినుసులు అయితే వేసేసుకుంటున్నాను. అన్ని రకాల పోపు దినుసులు అయితే వేసేసుకుంటున్నాను. వేసుకున్నాకైతే చక్కగా దోరగా ఫ్రై చేసుకున్నాక అంటే పోపు కొంచెం ఏగినాకైతే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటాను. మార్నింగ్ మా పిల్లలకి ఏం పెడదామనేసి ఇంకా పొద్దున్నే టిఫిన్ పెట్టాక ఇంట్లో అంత పని అయిపోయినాక ఆలోచిస్తానండి, ఈరోజు పిల్లలకి ఏం కూర వండాలి, అసలు ఎలాంటిది చేయాలనేసి ఇంకా ఆలోచన ఉంటుంది. సో ఒక ఆలోచన వచ్చిందనమాట. మొన్న చూశాను కదా, ఇంకా అది వండేద్దాంలే ఈరోజు పిల్లలకి అనేసి ఇంకా అనుకున్నాను. ఇంకా అలాగే క్యారెట్లు బంగాళదుంపలు అయితే ఇంకా అర కేజీ రెండు కలిపి అర కేజీ అయితే తీసుకొని వచ్చాను. ఫ్రై అయితే ఫ్రై కదా తక్కువగానే వస్తుంది, చూద్దాము ఫస్ట్ టైం కదా చేస్తున్నాను అనేసి కొంచెమే తెచ్చాను. ఈసారి బాగుంటే ఎక్కువగా ఫ్రై చేసుకోవచ్చు. సో ఇంకా పోపు అయితే వేపునాకైతే ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. చక్కగా ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా దోరగా ఫ్రై అయిపోయినాక కొంచెంసేపు ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇంకా మగ్గిచ్చేయాలి. మగ్గించినాకైతే ఇదిగోండి సపరేట్ చేసి మొత్తం కలిపేసి ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంక ఇప్పుడైతే బంగాళదుంప ముక్కలు క్యారెట్ ముక్కలు అయితే సన్నగా తరుక్కున్నా అవి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇవి ఉడకడానికి అయితే కొంచెం టైం పడుతుంది. క్యారెట్ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సిమ్లో పెట్టేసి చక్కగా మగ్గిచ్చేసుకోండి. మగ్గించినాకైతే మీరు అల్లం వేసుకుంటే అల్లం వేసుకోవచ్చు, లేకపోతే ఏదన్నా మసాలాలు ప్రిపేర్ చేసుకోండి, మసాలాలు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎక్కువగా యూజ్ చేయను. సో నార్మల్గానే ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. పక్కనైతే ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది అనమాట, వేడి వేడి అన్నము. సో ఫ్రైలోకి ఇంకా రసం ఉంటే ఇంకా బాగుంటుంది కదా, అసలు రసం అవసరం లేదు, చక్కగా గట్టుగా కూడా ఉండదు అనమాట. ఫ్రై కలుపుకున్నా సరే ఫ్రీగా ఉంటుంది. చక్కగా వేసాను కదా, ఒక 10 నిమిషాల్లో అయితే మగ్గిచ్చేద్దాము. మగ్గించినాకైతే ఫ్రైలో ఇంకా కారం అది వేసేసుకున్నాకైతే మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా ముక్కలు ఫ్రై అయిపోయే లోపు అయితే ఈ లోపు చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు అయితే తీసుకొని వచ్చాను కదా, సో అదైతే ఇంకా దూసేసి కవర్లు అయితే స్టోరేజ్ చేసుకుంటాను. ఇంకా కరివేపాకు అయిపోయిందండి. ఇక్కడైతే సిటీలు అన్నీ కొనాల్సి వస్తుంది, పల్లెటూరులో అయితే మొక్కలే ఎక్కువగా ఉంటాయి అనమాట. ఎవరి పక్క ఇంటికి వెళ్ళినా సరే ఒక 2 డబ్బులు కరివేపాకు ఇవ్వండి అంటే ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ అలా ఇవ్వరు అనమాట, మొత్తం కొనుక్కోవాల్సిందే. సో ఇదనమాట ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఇప్పుడు వండనే ఫ్రై అయితే చేస్తున్నాను. మీరు వండుకోవచ్చు, కాకపోతే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా ఇదనమాట ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఇంతకీ ఇలాంటి ఫ్రై మీరు కూడా చేసుకున్నారో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఒకవేళ చేసుకోకపోతే ఇట్లాగా సింపుల్గా అయితే క్యారెట్ బంగాళదుంప ముక్కలు అయితే చక్కగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంక ఈ లోపు అయితే చిన్న చిన్న పనులు చేసుకుంటానన్నా కదా. మార్నింగ్ అయితే ఇంకా నేను ఇడ్లీ వేసాను పిల్లలకైతే. ఇడ్లీ వేసి ఇంకా పిల్లలకి పల్లీల చట్నీ చేశాను. ఇంకా వాళ్ళు తినేపాటికి సో ఎక్కువ టైం ఎక్కువ అయిపోద్ది అనమాట. మా పిల్లలు ఇంకా లేట్గా తింటూ ఉంటారు. సో వాళ్ళకి పెట్టి పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాకైతే ఇంకా బజార్ అయితే వెళ్ళొచ్చి చక్కగా వంట అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ ఇదే, మీకు బోర్ కొట్టచ్చు చూసే వాళ్ళకి, అందుకనేమో మనకి వ్యూస్ ఎక్కువగా వెళ్ళడం లేదనమాట. ఏం చేద్దామండి, ఇంకా డైలీ వ్లాగ్స్ ఇంకా మన స్టైల్ ఎట్లా ఉంటుంది ఏంటనేది, సో అలాంటి కంటెంట్ అయితే నేను పెట్టుకున్నాను అనమాట.
సో చూసేవాళ్ళు చూస్తారు, లేకపోతే లేదనమాట. సో మన ప్రయత్నం మనం చేయాలి. ఏదైనా మనం సాధించాలంటే మన ప్రయత్నం మనం తప్పకుండా అయితే చేస్తూనే ఉండాలి అది వచ్చేంతవరకు. సో నా పట్టుదల అదనమాట. ఒక పావు గంట తర్వాత అయితే చక్కగా మగ్గిపోయినాకైతే కారం అది వేసేసుకుని చక్కగా అయితే ఎట్లా వచ్చిందండి క్యారెట్ ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది. స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇంకా కలర్ఫుల్గా కూడా ఉంది. ఇంకెందుకండి లేట్, ఇంకా మా పిల్లలకైతే క్యారేజ్ పెట్టేసి ఇంకా క్యారేజ్ అయితే తీసుకుని వెళ్తాను. కమ్మనైనా చక్కగా క్యారెట్ ఫ్రై అయితే ఇంకా వాళ్ళకైతే లంచ్ అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇంకా బాక్స్లోకి సర్దేసి ఇంకా చల్లారి పెడుతున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈరోజు క్యారెట్ బంగాళదుంప ఫ్రై నా స్టైల్ ఈ విధంగా అయితే చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి మరి తప్పకుండా. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇంక ఇప్పుడైతే క్యారేజ్ తీసుకొని వెళ్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.